తూర్పుగోదావరి జిల్లా Rajahmundry సమీపంలోని మోరంపూడి ఫ్లైఓవర్ ను పరిశీలించారు ఎంపీ పురంధేశ్వరి, ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, మాజీ ఎంపీ మురళీమోహన్. ఈ ఫ్లైఓవర్ ను తానే శాంక్షన్ చేయించానని మాజీ ఎంపీ మార్గాని భరత్ చెప్పడంతో కూటమి నేతలు మీడియాతో కలిసి పరిశీలించారు. మురళీమోహన్ ఎంపీగా ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేయించిందని అక్కడున్న శిలాఫలకాలను మీడియాకు చూపించారు కూటమి నేతలు. రాజకీయ లబ్ధి కోసమే గత ప్రభుత్వం శిలాఫలకాల స్థాపన చేశారని ఆరోపించారు MP Purandeswari. Commitment of works పేరిట దేశంలో ఎక్కడా శిలాఫలకాలు వేయరన్నారు. 100 కోట్లతో ఆగస్టు 15 కల్లా మోరంపూడి ఫ్లైఓవర్ ను ప్రారంభిస్తారన్నారు ఆమె.
నాకంటే ముందు ఇక్కడ ఉన్నటువంటి మార్గాని భరత్ గారు వారి హయాంలోనే వారు పొట్లాడి నితిన్ గడ్కరీ గారితో నేను ఈ మోరంపూడి బ్రిడ్జ్ శాంక్షన్ చేయించాను అని చెప్పి వారు చెప్పడం జరిగింది. కనుక ఒక్కసారి పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఇక్కడ ఏదైతే శిలాఫలకం ఉందో దాన్ని చూపించాలని, ఏదైతే ఇక్కడ అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయో అవి మరి గత హయాంలోనే వారికంటే ముందే ప్రారంభమయ్యాయి అనేటువంటి అంశాలని పాత్రికేయుల మాధ్యమంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా తెలియజేయాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ మోరంపూడి బ్రిడ్జ్ని సందర్శించడం జరిగింది. మీరు చూసినట్లయితే ఇక్కడ రెండు శిలా ఫలకాలు ఉన్నాయి. ఒకదాని మీద 2019వ సంవత్సరంలోనే దీనికి శంకుస్థాపన చేశారు అనేటువంటి అంశం మనకు అర్థమవుతుంది.
పోండి.
ఆ తర్వాత 2021లో అనుకుంటాను రెండవ శిలాఫలకం వేసి కమెన్స్మెంట్ ఆఫ్ వర్క్ అంటే పని ప్రారంభం అని చెప్పి వారు అక్కడ శిలాఫలకం వేయటం జరిగింది. అందరూ కూడా నవ్వుతారు, ఎందుకంటే ఎవరు ఎక్కడ కమెన్స్మెంట్ ఆఫ్ వర్క్ అని చెప్పి ఇంతవరకు శిలాఫలకం వేసినటువంటి దాఖలాలు దేశంలోనే లేవు.
ఇండియాలోనే
రాష్ట్రం వదిలేసేయండి, దేశంలోనే లేదు. అంటే ఎక్కడికెక్కడ రాజకీయ లబ్ధి, ప్రజా శ్రేయస్సు కంటే కూడా రాజకీయ లబ్ధి మీద ఎక్కువ దృష్టి పెట్టినటువంటి విధానం మనకి సుస్పష్టంగా దీని మాధ్యమంగా మనకు అర్థమవుతుంది. రేపు ఆగస్ట్ 15న ఈ బ్రిడ్జ్ ఓపెనింగ్, ఇంకొక నెల నెల 15 రోజుల తర్వాత సర్వీస్ రోడ్స్ కూడా క్లియర్ అయిపోతాయి. ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యకి ఇది ఒక మంచి పరిష్కారం.
మోరంపూడి ఫ్లైఓవర్ రావడానికి గతంలో ఎంపీగా తాను చాలా కష్టపడ్డానన్నారు మాజీ ఎంపీ మురళీమోహన్.
దీనికోసం ఎంత కృషి చేశానో నాకు తెలుసు, Rajahmundry ప్రజలకు తెలుసు. ఇక్కడ శంకుస్థాపన చేసింది ఎప్పుడు చేసామో ఏం చేసామో తెలుసు. శాంక్షన్ చేసి శంకుస్థాపన చేసినా ఉండదు ఇది. తర్వాత ఓపెనింగ్ చేసినప్పుడు ఓపెనింగ్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కలిపి చేస్తారు. ఇది పద్ధతి. అలాగే అక్కడ వర్క్ కమెంట్స్ చేసాం, ఏదో లైన్ యాక్టివేట్ చేసాం, ఎవరు కూడా ఇట్లా వేసుకోరు శిలాఫలకాలు. ఏదైనా అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాను, నేనేం వాటి గురించి మాట్లాడదలుచుకున్నా. చేయించేది నాకు తెలుసు, Rajahmundry ప్రజలకు తెలుసు. అందుకని నేను క్లారిఫై చేస్తాను, ఇంకొకళ్ళు ఎవరు కూడా విమర్శించడానికి చెప్పట్లేదు. నేను నిజంగా జరిగిందే నేను చెప్తాను.
మోరంపూడి ఫ్లైఓవర్ అంశాన్ని గత 5 ఏళ్లుగా మాజీ ఎంపీ భరత్ ప్రచారానికి ఉపయోగించుకున్నారని ఆరోపించారు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు.
ఆ 2019లో ఆనాడు జరిగిన యాక్సిడెంట్స్ వలన అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉంటే ఆయన ఇనిషియేట్ చేసి నితిన్ గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి ఈ ఫ్లైఓవర్ని శాంక్షన్ చేసుకొని రావడం జరిగింది. 2019లో ఆనాడు ఉన్న ఎంపీగా మురళీమోహన్ గారు, నితిన్ గడ్కరీ గారు శంకుస్థాపన చేయడం జరిగింది. దానిదే ఈ శిలా పథకం. తర్వాత కాంట్రాక్టర్స్ జాప్యం వల్ల కానివ్వండి, లేకపోతే అనేకమైన కారణాలు కానివ్వండి, డిలే అవ్వడం అనేది వాస్తవం. డిలే అయిన తర్వాత దాన్ని మనం ఒక ఎంపీగా నెగ్గిన వ్యక్తిగా వైసీపీ పార్టీ నుంచి భరత్రాం ఫాలో చేశాడు, అంతే, జస్ట్ ఫాలో అప్ చేశారు. దాని గురించి అని చెప్పి మళ్ళా దానికోసం ఒక శిలాపథకం వేసుకొని దాని కమెన్స్మెంట్ ఇందాక ఎంపీ గారు చెప్పినట్లు బహుశా భారతదేశంలో ఎలాంటి శిలాపథకం అయితే ఎవరు చూడం, భవిష్యత్తులో కూడా చూడబోం.